వారం మొత్తం నేను ఇచ్చిన సమాచారం ఒకటి రెండు వీడియోల్లో ఇచ్చేయండి, వీలైతే ఒక్క వీడియోలోనే ఇచ్చేయండి, మాకు కంఫర్టబుల్గా ఉంటుందని చాలామంది అడిగారండి. మనం చెప్పుకుంటోంది ముఖ్యంగా ఎడ్యుకేషన్, కెరీర్, స్కిల్స్ వగైరా అన్నీ కూడా స్కాలర్షిప్లతో సహా అవన్నీ ఒక వీడియో ఇస్తున్నాను. నేను పోస్ట్ చేశాను, చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. రెండోది లైఫ్ స్టైల్ అండి. ఒక్క లైఫ్ స్టైల్ ఒక్కటి చేంజ్ చేసుకుంటే, లైఫ్ స్టైల్ అనగానే మీరు ఏదేదో ఊహించుకోవద్దు. డైలీ లైఫ్లో చిన్న చిన్న విషయాల్లో మార్పు తెచ్చుకోగలిగితే నిండు నూరేళ్ళు హాయిగా ఆరోగ్యంగా ఏ డాక్టర్తోనూ ఏ మందులతోనూ ఏ మాకులతోనూ అవసరం లేకుండా హాయిగా గడిపేయచ్చు అని చెప్పే కదా మనం మాట్లాడుకుంటున్నాం మొదటి నుంచి కూడా. దీన్ని నేను షార్ట్ వీడియోస్ రూపంలో పోస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ ఎప్పటికప్పుడు ఫాలో అవుతున్నారు, చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. లైకులు కామెంట్లు కరువేమీ లేదు, కొన్ని అయితే మిలియన్స్లో కూడా చూస్తున్నారు. కానీ ఒక లాంగ్ వీడియోగా ఇస్తే అందరికీ కంఫర్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో కాస్త విశ్లేషణ ఉంటుంది, అనాలసిస్ ఉంటుంది, కాస్త వివరంగా విషయాన్ని చెప్పొచ్చు కదండి లాంగ్ వీడియో అయితే. అందుకే ఇగో ఈ వీడియో ఏ వారానికి ఆ వారం ప్రతి ఆదివారం మీకు ఫుల్ వీడియో ఇచ్చేసే ఏర్పాటు అయితే చేస్తాను. ఇక వన్ బై వన్ వచ్చేద్దామండి. ఈరోజు వీడియో నుంచి బ్యాక్ వారం దాకా వెళదాం, అంటే ఇటు నుంచి అటు వెళదాం, వెనక్కి వెళదాం అన్నట్టు. ఈరోజు బరువు తగ్గడం మీద, ముఖ్యంగా చలికాలం బరువు తగ్గడం మీద వీడియో ఒకటి పోస్ట్ చేశానండి. చలికాలం ఎందుకు బరువు తగ్గాలి అంటే, ఎస్పెషల్గా చలికాలం మీకు తెలుసు మెటబాలిజం బాగా పడిపోతూ ఉంటుంది. తిండా తగ్గిస్తామంటే అహం తినేస్తూ ఉంటాం, జంక్ ఫుడ్లోనూ ఎక్కువ తినేస్తూ ఉంటాం, ఇక బిర్యానీలు వగైరా ఆరారగా చక్కగా తినేస్తూ ఉంటాం. ఇంకా లేట్ నైట్లు కూడా అలాగే ఉంది, నిద్రేమో సరిపోదు. సో ఇక్కడ మొత్తం బరువు పెరగటమే కాకుండా హెల్త్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుందండి. మరి ఈ చలికాలం ఈ టెక్నిక్స్ అన్నీ పాటించండి, ఇదిగో బరువు తగ్గండి అని చెప్పి నేను ఈరోజు ఒక వీడియో ఇచ్చాను మీకు. మరి ఆ వీడియో ఎంతమంది చూశారు? సో ఏం లేదండి, ఖచ్చితంగా బద్దకించొద్దు, కాస్త ఎండ ఎప్పుడు తగిలితే అప్పుడు ఎక్స్పోజ్ అవ్వండి, ఎంత వీలైతే అంత అరగంట గంట ఖచ్చితంగా నడవండి. ముఖ్యంగా చలికాలం, వేసవకాలం కాస్త మెటబాలిజం బాగానే ఉంటుందండి, చలికాలం అంత మెటబాలిజం ఉండే అవకాశం లేదు కాబట్టి ఇది గుర్తుంచుకోండి. అలాగే సిట్రస్ ఫ్రూట్స్ దొరుకుతాయి చలికాలం, నిమ్మ, నారింజ, కమల, బత్తాయి దగ్గర నుంచి అన్నీ ఏవి దొరికితే అవి, ఈ సీజనల్ పర్టికులర్గా కాస్ట్లీ అని ఏమీ లేదు, అవి ఖచ్చితంగా తీసుకోండి. అది కూడా ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళల్లో నేనైతే తీసుకుంటూ ఉంటాను, మీరు తీసుకోండి. మరి ఇదే గోరువెచ్చని నీళ్ళల్లో కాస్త పోపుల పెట్టెలో ఉంటాయి కదండి, రోజుకి కాస్త ఒక వెరైటీ, అంటే ఒకరోజు వాము, ఒకరోజు జీలకర్ర, ఒకరోజు పసుపు. నేనైతే పచ్చి పసుపు వాడతాను, మామూలుగా ఉండదు అన్నట్టు. దొరుకుతుంది మార్కెట్లో దొరుకుతుంది మీకు, బిగ్ బాస్కెట్కి అట్లా ఒకసారి చూస్తే ఇంటికి డెలివరీ కూడా ఇచ్చేస్తున్నారండి. ఇంక ఇలాగ రోజుకు ఒక వెరైటీ తీసుకోగలిగితే అద్భుతాలు చేస్తుంది కదండి, ఇది చెయ్యండి. ఇక బ్రేక్ఫాస్ట్గా ప్రోటీన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి, కార్బోహైడ్రేట్స్ తగ్గించండి. అంటే ఒక అర డజన్ ఇడ్లీలు తినాలి, అర డజన్ దోశలు తినాలి లాగా పెట్టుకోకుండా, అంటే నేను చేసేది చెప్తున్నాను, చక్కగా రెండు బాయిల్డ్ ఎగ్స్, అంటే ఫిట్గా ఉండాలి అనుకునేవాళ్ళు. తర్వాత తర్వాత మళ్ళీ కడుపు నిండిన ఫీలింగ్ ఉండాలి, ఆకలి వేయకూడదు, శరీరానికి సరిపడా ప్రోటీన్ ఉండాలి కదండి ఎర్లీ మార్నింగు. అలాగే ఒకటి రెండు చిలగడ దుంపలు, ఇంకా ఫ్రూట్స్ ఈ సీజన్లో దొరికేది. నేనైతే ఎక్కువ బొప్పాయి తీసుకుంటున్నాను ప్రస్తుతానికి, జామ. మీరు కూడా అవి తీసేసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. అంటే పర్టికులర్గా ఒక వీడియోకి ఇంత విశ్లేషణ చేస్తున్నాను ఈరోజు చేసిన దానికి. ఇక మధ్యాహ్నం ఆహారంలో రైస్ సాధ్యమైనంత వరకు తగ్గించుకొని కాయగూరలు ఎక్కువ పెంచుకోండి. అందరూ చెప్పేదే ఇది, కానీ అక్కడ ఎక్కువ సాల్టు, ఎక్కువ మసాలా అవి లేకుండా చూసుకోండి. సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్ తీసుకుంటే నట్స్ లాంటివి తీసుకోండి, బెస్ట్ అంటాను. ఇక గ్రీన్ టీల దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదండి హెర్బల్ టీలు, అవి కాస్త పెద్ద కప్పే తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఈవినింగ్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు సెవెన్ లోపే క్లోజ్ చేసేయండి డిన్నర్ని. అది కూడా ఏ జావో, తేలికపాటి జావ అంటే ఓట్స్ వగేరా చాలా దొరుకుతున్నాయి కదా, ఆ రూపంలో ఉన్నటువంటి జావను తీసుకుంటూ చక్కగా పక్కన ఏదైనా నట్స్ ఇలాంటివి పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ప్రాసెస్ చేసిన ఫుడ్స్, కూల్ డ్రింక్స్ వగేరా చాలా ఉన్నాయి కదండి, వీటన్నిటినీ కాస్త దగ్గర పెడుతున్నారా, దూరం పెట్టండి. ఫ్రిడ్జ్లో ఏమైనా ఉంటే తీసి బయట పడేసేయండి, దయచేసి ఎవరికైనా ఇచ్చేసేయండి, ఇవ్వద్దు అసలు, పడేయమని చెప్తాను నేనైతే. సో మరి ఇవి చేస్తూ ఇవి చేస్తూ వర్కౌట్ మర్చిపోవద్దు. కాస్త మందు తాగేవాళ్ళు ఇంకా ఉన్నారు కదా, సిగరెట్ తాగేవాళ్ళు, అవి కాస్త తగ్గించండి, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక్కడ నిద్ర సరిగా లేకపోయినా కానీ పొలోమని తినేస్తామండి మనం, ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తూ ఉంటుంది. సో మరి ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ పెట్టుకోవద్దు. విటమిన్ డి విటమిన్ డి తగిలితే కాస్త కడుపు నిండిన భావన కూడా ఉంటుందండి, గుర్తుంచుకోండి. కాల్షియానికి కాల్షియం, కడుపు నిండిన భావన. ఇది ఒక సమాచారం. ఇంకా రెండో సమాచారం వచ్చి, రీసెంట్గా నేను పోస్ట్ చేసిన, నిన్నటి పోస్ట్ చేశాను, ఇన్హేలర్లు ఉంటాయి కదండి, శ్వాసకోశ సమస్యలు ఉన్న వాళ్ళకి ఇన్హేలర్లు ఉంటాయి. అఫ్రిజా అనే సంస్థ పౌడర్ ఇన్సులిన్ ఇన్హేలర్ తీసుకొచ్చిందండి. అంటే ఇన్సులిన్ క్యాటరేజ్లో ఆ సంస్థే ఇస్తుంది. ఇన్హేలర్ మీకు తెలిసిందే, నోట్లో పెట్టుకొని పీలిస్తే చాలు. అంటే ఇంజక్షన్ చేసుకునేవాళ్ళు, అంటే ట్యాబ్లెట్ వాళ్ళకి అక్కర్లేదు, కానీ ఇంజక్షన్ చాలా పెయిన్ఫుల్ కదండి. రాను రానికి రోజు ఒళ్ళు పొడుస్తూ ఉంటే ఒళ్ళు ఏమైపోతుంది, జల్లిడైపోతుంది కదా. సో అక్కడ ఇన్హేలర్లు ఉపయోగపడతాయి. కాకపోతే మీరు డాక్టర్ని సంప్రదించి డాక్టర్ మీకు అది ఫిట్ అవుతుంది అనుకుంటే మాత్రమే దాని జోలికి వెళ్ళండి, అంతే తప్పించి స్వయంగా మీరు అంత ఎంజీ ఇంత ఎంజీ అని చెప్పి ఇవన్నీ కూడా పెట్టుకోవద్దు. కానీ ఆ కంఫర్ట్ అయితే వచ్చింది, కాకపోతే కాస్ట్ కాస్త ఎక్కువ ఉందంటున్నారు. మీరు కూడా మీ ఒపీనియన్, వాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒపీనియన్ చెప్పండి. అలాగే డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత ఎవరు మీ డయాబెటీస్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో డయాబెటిక్ ఎక్స్పర్ట్సే చెప్తారు ఈ విషయాన్ని, కన్సల్ట్ చేసిన తర్వాతే చెప్పండి. అయితే ఈ వీడియోలో నేను ఎడ్యుకేషన్ కంటెంట్, జాబ్స్, కెరీరు వగేరా ఏమీ ఇవ్వట్లేదు, అవి ఆల్రెడీ నేను ఇచ్చాను, ఒకసారి చూసుకోండి దయచేసి బ్యాక్కి వెళ్ళి. ఇక్కడంతా కూడా ఓన్లీ లైఫ్ స్టైల్ ఇష్యూసే ఇస్తున్నాను, మనం చేస్తున్న పొరపాట్లు, అలవాట్లు. ఇంకో వీడియో ఇచ్చాను, కుక్కర్ అండి.
కుక్కరు ఈ వారం తెలిసిన వాళ్ళది ఒకటి కుక్కర్ పేలింది అని చెప్పాను నేను, మీకు గుర్తుందో లేదో. ఆ పేలి చాలా పాఠాలు నేర్పిందండి. అక్కడ గమనిస్తే జరిగిన విషయం ఏంటంటే, పాత కుక్కర్ అది, అల్యూమినియం కుక్కర్. పది సంవత్సరాల నుంచి అదే కుక్కర్ని వాడుతున్నారు వాళ్ళు. అంటే వాడకూడదా అంటే వాడకూడదండి. అల్యూమినియం సాధ్యమైనంత వరకు తీసేయమంటున్నారు. ఎందుకో మీకు తెలుసు, అల్యూమినియం మెటల్ అనేది సన్న సన్నగా కరిగి లోపలికి వెళ్ళి కార్సినోజన్స్ అవుతాయి. క్యాన్సర్ దగ్గర నుంచి పొట్ట సమస్యలు, ముఖ్యంగా పేగుపోత దగ్గర నుంచి చాలా సమస్యలకి అల్యూమినియం పాత్రలు కారణమవుతున్నాయి. కాబట్టి అల్యూమినియం తీసేయండి, సాధ్యమైనంత వరకు స్టీలు ఇలాంటివే వాడండి అంటున్నారు. ఈ మధ్య మట్టి పాత్రలు కూడా బ్రహ్మాండంగా దొరుకుతున్నాయి ఆన్లైన్లో కూడా వంద రెండు వందలకి. అవి కూడా తీసుకోండి, అవి కూడా వాడండి దయచేసి. అయితే కుక్కరు అన్ని సంవత్సరాలు వాడొద్దు, నాజిల్స్ వగేరా ఇవన్నీ చెక్ చేసుకోండి, ఇచ్చేసేయండి దయచేసి. ఈరోజు ఉంది కదండి, మార్పిడి చేసుకుంటున్నారు కదా, సో మరి కుక్కర్ ఇచ్చేస్తే ఎంతో కొంత రేటు కట్టి ఇంకో కుక్కర్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి అది కూడా చేయండి దయచేసి. ఈ పొరపాట్లు అయితే చేయొద్దు. చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే, వంటింట్లో ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి, ఇక వాటిని వాడి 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 ఆ ప్లాస్టిక్ డబ్బా ఇరిగి ముక్కలైపోయేదాకా వాడతారండి. అది మనకు తెలియకుండానే సన్న సన్నగా ఒక మైక్రో ప్లాస్టిక్స్ రూపంలో వచ్చేస్తుందని, ఆ వచ్చేసిన ప్లాస్టిక్స్ మగవాళ్ళ నుంచి ముఖ్యంగా పుట్టబోయే ఆడబిడ్డకి ఎక్కువ వెళ్తుందని, ఏది ఆర్ఎన్ఏ ప్రోటీన్ ఉంటుందండి మగవాళ్ళలో. మరి బిడ్డ పుట్టడానికి మన వీర్యకణాలే కదా కారణం. ఇది ఈ ఈ వీర్యకణం ద్వారా ఉన్నటువంటి ఆర్ఎన్ఏ ప్రోటీన్లు ఈ మైక్రో ప్లాస్టిక్ ఆడపిల్ల మీద ఎక్కువ, మనకు పుట్టబోయే ఆడబిడ్డ మీద ఎక్కువ ప్రమాదం చూపిస్తుందని, అంటే ఆ పిల్లకి రకరకాలైన రోగాలు, డయాబెటీస్ దగ్గర నుంచి ఇంకా చాలా క్యాన్సర్లు కావచ్చు, ఏవైనా రావడానికి జన్యువు ఎక్కువ దోహదం చేస్తోంది అని చెప్పి ఈ మధ్య రీసెంట్ స్టడీ, చాలా ఫేమస్ స్టడీయే, ఇంటర్నేషనల్ స్టడీ వచ్చింది. అది కూడా నేను చెప్పాను, గుర్తుంచుకోండి. ఇంకొక సమస్య, ప్రధానమైన లైఫ్ స్టైల్ సమస్య ఫుడ్ నాయిస్ అండి. ఈ మధ్య అందరికీ ఫుడ్ నాయిస్ బాగా ఎక్కువైపోయింది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఫుడ్ నాయిస్ అంటే మరేం లేదు, ఎప్పుడు తిండి మీదే ఉంటుంది యావ, ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. ఆ వెరైటీ ఈ వెరైటీ తినాలనిపిస్తూ ఉంటుంది. దాన్నే ఫుడ్ నాయిస్ అంటారు. అంటే ఉదయం లేచిన వెంటనే అబ్బా ఈవేళ ఏం తినాలి, బ్రేక్ఫాస్ట్ ఏం తినాలి అని, బ్రేక్ఫాస్ట్ తింటున్నప్పుడు మధ్యాహ్నం లంచ్కి ఏం తింటే బాగుంటుంది అని, మధ్యాహ్నం లంచ్ తింటున్నప్పుడు సాయంత్రానికి ఏం చేస్తే బాగుంటుంది అని, సాయంత్రానికి స్నాక్స్, స్నాక్స్ తినేటప్పుడు మళ్ళీ డిన్నర్ ఏం చేస్తే బాగుంటుందని, ఇదే యావండి ఎంతసేపు కూడా. అది ఫుడ్ నాయిస్ అయిపోయింది, గుర్తుంచుకోండి. ఇది కారణాలు ఏంటి అనేది కూడా చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మనం ఏదో డైట్ చేయాలని దాన్ని దీన్ని దీన్ని దాన్ని ఏదో త్యాగాలు చేసేస్తాం కదా, ఆ త్యాగం మనసు ఒప్పుకోదు. బాబు ఇంకా తినరా బాబు, ఇంకా తిను, మళ్ళీ ఉండేదే ఒక్క జీవితం, ఇప్పుడు తినకపోతే ఎలాగా, బతికేదే అందుకోసం కదా అని చెప్పి మనసు ఏదో చెప్తూ ఉంటుంది, అందరి మనసులు కూడా. సో దాంతో ఎక్కువ తినేస్తున్నారు. నిద్రలేమి, సరిగా నిద్రపోరు. ఇప్పుడు పండగ రోజులు, తర్వాత తర్వాత మీకు తెలుసు ఏ గ్యాడ్జెట్స్ పట్టు కూర్చుంటాం, అర్ధరాత్రి దాకా మూవీలు చూస్తాం, నిద్ర సరిపోదు. నిద్ర సరిపోయినప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, వచ్చి అది ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే అది ఇది తినే అని చెప్తూ ఉంటుంది. ఆ జంక్ ఫుడ్, స్వీట్స్ వీటి మీదకి పోతూ ఉంటుందండి. కావాలంటే అబ్జర్వ్ చేయండి, నిద్రపోయిన రోజులు ఎలా ఉంది, నిద్ర సరిగా పోని రోజులు ఎలా ఉంది. అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది చాలామందికి. పాపం వాడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అలా అయిపోయాడురా అనుకుంటాం కదా. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ తినేయమని చెప్తూ ఉంటుందండి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ తినేస్తూ ఉంటారు. సో మరి డాక్టర్కి చూపించుకొని ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ను కూడా మనం కంట్రోల్ చేసుకోవాలండి. కంట్రోల్ చేసుకోకపోతే చాలా చాలా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అలాగే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ మీకు తెలుసు, ఈ మధ్య అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ మీద పోయినంతగా మనసు ఇంక దేని మీదకి పోదండి, దాని మీదకే పోతూ ఉంటుంది. ఇంకా తిను, ఇంకా తిను, ఇంకా తిను అని చెప్తూ ఉంటుందండి. సో మరి ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ కూడా కాస్త దూరంగా ఉండాలి. ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకోగలిగామో, ఎప్పుడైతే మనం దాని నుంచి దూరంగా ఉండగలుగుతున్నామో, స్వీట్సు, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ, మరీ ఎక్కువ నాన్ వెజ్, ఇక్కడ మనం రివార్డ్ పాయింట్స్ ఇచ్చుకోండి దయచేసి. ఎస్ శబాష్ అని చెప్పి మీకు మీరు శబాష్ అనుకోండి, భుజం తట్టుకోండి. ఇలా ఇచ్చుకుంటే ఇలా ఇచ్చుకుంటే ఆ ఫుడ్ నాయిస్ అనే సమస్య నుంచి బయటపడవచ్చు. తర్వాత ఇంకో ప్రధానమైనది సమస్య ఒకటి ఇచ్చాను, నిద్రలేమి. ఈరోజు కూడా నిద్రలేమితో చాలామంది బాధపడుతున్నారు. ఒక్కళ్ళు ఇద్దరు కాదు, అందరూ నిద్రపోయామనుకుంటున్నారు కానీ నాణ్యంగా ఏడెనిమిది గంటలు నిద్రపోవట్లేదు. పీడకలల దగ్గర నుంచి చాలా వరకు పీడించేస్తున్నాయి కొంతమందిని. కొంతమంది ఏమో ఏ అర్ధరాత్రి పడుకొని తెల్లవారుజామున పది పదకొండింటికి లేస్తున్నారు. అది కూడా మంచి నిద్ర అనుకుంటున్నారు. అది మంచి నిద్ర అవ్వదు. బాడీకి ఒక క్లాక్ ఉంటుంది, మీకు తెలుసు. ఆ క్లాక్, బయాలజికల్ క్లాక్ ఎప్పుడైతే చీకటి పడిందో అప్పుడు పడుకొని, ఎప్పుడైతే తెల్లారుతుందో అప్పుడు లెగుస్తాను చూడండి. కనీసం తొమ్మిది పది నుంచి పడుకొని ఐదు ఆరుకి లెగుస్తాను చూడండి, అది బెస్ట్ నిద్ర అవుతుంది. బాడీలో మెలటోనిన్ లెవెల్స్ వగైరా ఇవన్నీ కూడా చక్కగా ఉండటానికి, హార్మోన్ బ్యాలెన్స్ ఉండటానికి, ముఖ్యంగా బ్రెయిన్ మ్యాటర్ బ్రెయిన్ మ్యాటర్ బాగా ఉండటానికి. ఎందుకంటే పగలంతా టాక్సిక్గా ఏదేదో ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడున్న సోషల్ మీడియాలో రకరకాలైనవి నిమిషానికి ఒకటి వచ్చి బుర్రని ఇబ్బంది పెట్టేస్తున్నాయి. బ్రెయిన్ చచ్చిపోతుందండి. ఈ చచ్చిపోయిన బ్రెయిన్ని బతికించే శక్తి ఒక్క నిద్రకు మాత్రమే ఉంది, అది కూడా నాణ్యమైన నిద్రకి. ఇంకా పవర్ నాప్లు వగైరా అవి ఉన్నాయి ఎలాగూ. పగలు పగటిపూట ఒక పది పదిహేను నిమిషాలు పవర్ నాప్కి ఇచ్చుకోవడంలో తప్పేమీ లేదు. అద్భుతంగా మన జీవితాలు బాగుంటాయండి. ఏది ప్రొడక్టివిటీ డే టైంలో ఇచ్చుకుంటే ప్రొడక్టివిటీ అద్భుతంగా పెరుగుతుంది. లేకపోతే చికాకు, ఆందోళన, చిరాకు, ఏ నిర్ణయాలు కూడా సరిగా తీసుకోలేము, ఫోకస్ ఉండదు, కాన్సన్ట్రేషన్ పెట్టలేము. సో ఇవన్నిటితో పాటు ఈ ఏడెనిమిది గంటలు ఎవరైతే నాణ్యంగా నిద్రపోతున్నారో వీళ్ళు ఎక్కువ కాలం బతికే అవకాశం కూడా ఉంది అని చెప్పి సైన్స్ చెప్తోంది. రోజంతా చురుగ్గా ఉండే అవకాశం కూడా ఉంది. ఎవరు వీళ్ళు వీళ్ళు చేసే వీళ్ళు తీసుకునే డెసిషన్ మేకింగ్ వగైరా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అని ఇది చెప్తోంది. కాబట్టి సో దయచేసి మరి ఇది గమనించండి. ఇంకా తర్వాత ఈ వారం మనం చెప్పుకున్న వాటిల్లో ఎడ్యుకేషన్ కాకుండా చెప్తున్నాను.
నేను ఇంకొక కంటెంట్ ఒకటి ఇచ్చానండి. మనుషులు అన్నాక పెయిన్ ఎప్పుడూ ఉంటుందండి. పెయిన్ ఎదిగేటప్పుడు అంటే ఏదైనా గట్టిగా కృషి చేసేటప్పుడు దానికి సంబంధించిన పెయిన్ ఉంటుంది. డౌన్ఫాల్ అవుతున్నప్పుడు దానికి సంబంధించిన పెయిన్ అవుతుంది, పెయిన్ ఉంటుంది. బాగా ఎదుగుతుంటే బాగా పెయిన్ ఉంటుంది. వేగంగా ఎదగాలనుకుంటే అంతే ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఆగిపోయినా కానీ స్తబ్దత ఉండిపోతుంది జీవితంలో, ప్లాబో అంటాం దాన్ని. దానికి సంబంధించిన పెయిన్ కూడా ఉంటుందండి. సో మరి ఎక్కడున్నా కానీ, కూర్చున్న పెయినే, నించున్న పెయినే, నడిచినా పెయినే అంటాం కదా. అలాగని ఆగిపోకూడదు, ముందుకు వెళ్ళిపోవాలి. ముందుకెళ్ళటానికి అందరికీ కూడా ఒక ఫ్రేమ్వర్క్ అనేది ఉండాలి. ఆ ఫ్రేమ్వర్క్ మాత్రమే మన బాధలన్నీ భరించేలా చేస్తుంది. గుర్తుంచుకోండి, జీవితం అంటేనే కష్టం, జీవితం అంటేనే కష్టం. కానీ ఆ కష్టాన్ని దాటి ముందుకెళ్ళడమే అసలైన జీవితం. ఇది గుర్తుంచుకోండి. ఇంకా తర్వాత ఇంకొక విషయం వచ్చి ఆడపిల్లలకు సంబంధించి పీరియడ్స్ కానీ పీరియడ్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ సరిగా మన వాళ్ళు ఇంట్లో ఆడపిల్లలకి చెప్పట్లేదు, షేర్ చేయట్లేదు. దాంతో వాళ్ళకి చాలా అపోహలు, చాలా భయాలు, చాలా బాధలు వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. ఇది పదమూడు, పద్నాలుగు, పదిహేను సంవత్సరాల ఆడపిల్లలు. అలాగే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ చెప్పే తల్లిదండ్రులు కూడా చాలా తక్కువ ఉన్నారు. మరి ఈ పండక్కి వెళ్ళొచ్చేసారు అమ్మమ్మలు, అమ్మలు, లేకపోతే పెద్దమ్మలు, ఇలాగ మరి ఆడపిల్లలే చెప్పాలి, I mean పెద్దవాళ్ళు ఆడవాళ్లే చెప్పాలి. ఎంతవరకు చెప్పారో నాకు తెలియదు. సో దయచేసి తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని ఆ విషయాలన్నీ చెప్పండి. లేకపోతే ఒక సినిమా హీరోయిన్ సినిమా హీరోయిన్ పడిన ఇబ్బందిని ఈ వారం నేను ఒక రీల్ పోస్ట్ చేస్తే చాలామంది చూశారు, ఇంకా చూస్తున్నారు. సో పార్వతీ తిరువోతు అనే ఆవిడ ఎంత ఇబ్బంది పడింది, వాళ్ళమ్మ అప్పట్లో సరిగా పట్టించుకోకపోవడం వల్ల, తర్వాత హాస్టల్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ద్వారా ఆ సమస్య నుంచి బయటకు వచ్చేయటం, ఇవన్నీ కూడా ఆవిడ స్వయంగా చెప్పుకుంది. కాబట్టి ఇవి చాలా చాలా ఉపయోగపడే విషయాలు. వీటి తర్వాత నవ్వు. నవ్వు అనేది ఎంత మంచిది, ఎంత నవ్వితే ఎంత శక్తి వస్తుంది అనే విషయం మీద నేను వివరంగా చెప్పానండి. నవ్వు అంటే ఏదో ఇలా అనుకుంటే కాదు, చాలా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా నవ్వితే రోగ నిరోధక శక్తి ఇంకా ఆ అవయవానికి మంచిది, గుండెకి మంచిది, ఊపిరితిత్తులకు మంచిది, బ్రెయిన్కి మంచిది, ఇవన్నీ వాస్తవాలే. కానీ ఓవరాల్గా రోగ నిరోధక శక్తిని పెంచుద్ది ఒకటి. రెండు, సామాజిక సంబంధాలని మెరుగుపరుస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉండే వాళ్ళ దగ్గరికి నలుగురు వస్తారండి, నలుగురు చుట్టూ చేరతారండి, నమ్ముతారండి. సో మరి జీవితంలో మంచి నెట్వర్కింగ్ అనేది ఇలాగే వస్తుంది. మంచి సంబంధాలు, మానవ సంబంధాలు కూడా ఇలాగే ఏర్పాటవుతాయి. సో మరి ఇది గుర్తుంచుకోవాలి మనం. కండరాల దగ్గర నుంచి అన్నీ కూడా బాగుంటాయి. ఒత్తిడి, ఆందోళన అంతా తగ్గిపోతుంది, ఎటువంటి డిప్రెషన్ ఉండదు. ముఖ్యంగా కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్సు అద్భుతంగా పెరుగుతాయి. సో మరి నవ్వడం అనేది భోగం, నవ్వలేకపోవడం రోగం అంటాం కదా.
నవ్వడం అనేది ఒక ఆయుధం అండి. ఆ ఆయుధాన్ని చక్కగా వాడుకోండి. అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని కూడా ఇస్తుంది. అంతా ఇంత కాదు, ఎంతంటే అంత ఇస్తుంది కాబట్టి గుర్తుంచుకోండి. ఇంకో విషయం షేర్ చేశాను, రైతులకు సంబంధించి పట్టాదారు పాస్బుక్లు ఇరవై మూడు లక్షల పట్టాదారు పాస్బుక్లు ఈ లాస్ట్ వీక్ ఇష్యూ చేసేసామంటే ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్లో వివరాలు తెప్పించుకున్నారండి. సర్వే చేస్తే అందులో పద్దెనిమిది లక్షలు ఇచ్చేసినట్టు, అందులో ఆల్మోస్ట్ ఆల్ సగానికి సగం తప్పులు ఉన్నాయండి. ఆ పట్టాదారు పాస్బుక్లో పేరు కానీ, సర్వే నెంబర్ కానీ, Aadhaar number, photo, land parcel numbers అంటున్నారు, ఎల్పిఎం అంటున్నారు, ఆ నెంబర్స్ ఇవన్నీ కూడా తప్పులు ఉన్నాయి. తప్పులున్నా సరి చేయకుండా ఇచ్చేశారు అని చెప్పి సీఎం గారు చాలా సీరియస్ అయ్యారు. ఉన్నతాధికారులు కూడా ఒప్పుకున్నారు, దాన్ని మళ్ళీ సరిచేసి ఇస్తామన్నారండి. సో ఇక్కడ ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనేది కూడా నేను ఇచ్చాను. ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని చెప్పి జిల్లా కలెక్టరేట్లో జరుగుతూ ఉంటుంది. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఉంటారు. వెళ్ళి ఆయనకి అర్జీ ఇస్తే సరిపోతుంది. వివరంగా రాసి మీ ల్యాండ్, మీకు ఇచ్చిన బుక్, ఏ తప్పులు ఉన్నాయి ఇలాగ. లేదంత దూరం వెళ్ళలేను అనుకునే వాళ్ళు మండలంలో తహసీల్దార్ ఉంటారు, ఆయనకి ఇచ్చి రిసిప్ట్ తీసుకోండి దయచేసి. అంటే రిజిస్టర్ చేయమనండి, చేశాక రిసిప్ట్ తీసుకుంటే దాని మీద ఒక ఐడి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తో మీకోసం లేకపోతే పీజీఆర్ఎస్ అని కొడితే అక్కడ మీకు మీ స్టేటస్ తెలుస్తుంది. మీ పెట్టిన అప్లికేషన్ ఎక్కడుంది, ఏ ఆఫీసర్ దగ్గర ఉంది, చేశారా చేయకుండా చేసినట్టు చూపిస్తున్నారా, ఇలాంటివి కూడా అక్కడ వచ్చేస్తాయండి, మీకు డీటెయిల్డ్గా వచ్చేస్తాయి. సో మరి ఇన్ని ఉన్నాయి. లేదండి ఇవన్నీ నేను చేయలేను అనే వాళ్ళకి పీజీఆర్ఎస్ మీకోసం అని పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీరే స్వయంగా అర్జీ కూడా పెట్టేసుకోవచ్చు అండి. ట్రీట్ చేస్తారు, బాగానే చూస్తారు. ఎందుకు నేను ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనేది మీలో కొంతమందికి తెలుసు. ఇంక రెండోది డబల్ వన్ డబల్ జీరో అని ఒక నెంబర్ ఉందండి. ఇవేమీ చేయలేమండి, కొద్దిగా ఇబ్బంది, మేము రైతులు, మాకెవరో తెలియదు అన్నప్పుడు ఫోన్ చేయడం వచ్చు కదా. ఒకటి ఒకటి సున్నా సున్నా డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి విషయం చెప్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మరి ఇంత మంచి విషయం కదా, దీన్ని దయచేసి షేర్ చేయండి. ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి, యూస్ చేసుకుంటారు. అవ్వటం లేదండి అని మాత్రం అనొద్దు, అవుతుంది. గట్టిగా అయితే పది రోజులు లేట్ అవ్వచ్చు, పదిహేను రోజులు లేట్ అవ్వచ్చు, నెల ఆరు నెలలు అయినా కానీ అయ్యేలాగా చూసే బాధ్యత తీసుకుందాం, అవుతుంది, ఆ ఇబ్బంది ఏమీ లేదు. సో మరి ఇది కూడా చేయండి. ఆ తర్వాత ఇంకొక వీడియోలో ఇచ్చిన సమాచారం ఏంటంటే, ఆవిరి బియ్యం ఈ మధ్య మన వాళ్ళు కేరళ వాళ్ళు ఉప్పుడు బియ్యం అని రకరకాల పేర్లు చెప్తారు, బాయిల్డ్ రైస్ అని, స్టీమ్ రైస్ అని. స్టీమ్ రైసే మంచిది అని చెప్తున్నారండి. రీసెంట్ స్టడీస్ వచ్చినాయి, స్టీమ్ రైస్ చాలా చాలా మంచిది, అది తినండి అని చెప్తున్నారు. మనకేమో అలవాట్లేదు, మంచి ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది, ఎంత తెల్లగా ఉంటే అంత బాగుంటుంది కదా. ఇందులో పోషకాలు, అద్భుతమైన పోషకాలు ఉంటాయి. ఐరన్, మెగ్నీషియం లాంటి ఖనిజాలు ఉంటాయి. బ్లడ్లో ముఖ్యంగా గ్లూకోజ్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే గ్లిసమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుందండి. మనం షుగర్ పేషెంట్లు కానీ షుగర్ లేని వాళ్ళు కూడా గ్లిసమిక్ ఇండెక్స్ ఎంత తక్కువ ఉన్న ఆహారం తీసుకుంటే అంత హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉంటా ఉంటాం కదండి. రేపటి రోజు డయాబెటీస్ అది రాకుండా అందుకోసం. అలాగే తిన్నది చక్కగా తేలిగ్గా కూడా అరిగిపోతుంది.
ఆటోమేటిక్గా ఇవన్నీ జరిగినప్పుడు వెయిట్ కంట్రోల్ ఉంటుంది కదండి, బరువు పెరిగే అవకాశం ఉండదు. మరి మిగిలిన బియ్యంతో పోల్చుకుంటే ఈ ఆవిరి బియ్యం అనేది శక్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది, అంతిమంగా పొట్టకి మేలు చేస్తుంది, పేగుకి ఎంతమంటే అంత మేలు చేస్తుంది. ఈ రోజున అంత గట్ బ్యాక్టీరియా అంటున్నారండి. గట్ బ్యాక్టీరియా ఎంత బాగుంటే అంత మనిషి బాగున్నట్టు, గట్ హెల్త్ని చూసుకోండి అంటున్నారు. సో మరి ఆవిరి బియ్యం అనేది తినండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇంకొక ఇంకో సమాచారం నేను ఇచ్చింది ఈ వారం, రైతులకి సోషల్ మీడియా ద్వారా ఎందుకు మనం మేలు చేయలేం అనే విషయాన్ని ఇచ్చానండి. ఏం లేదు, ఎవరికి వాళ్ళు నచ్చిన వస్తువులన్నీ అమ్మేసుకుంటున్నారు కదా, చీరలు, నగలు వగైరా అన్నీ సోషల్ మీడియాలో. నేనేమనుకున్నానంటే పండించిన రైతు ఎవరైనా ఉంటే, అంటే కూరగాయలు ఇలాంటివి కొద్దిగా కష్టం కానీ నిలవ ఉండేవి ధాన్యాలు, చిరుధాన్యాల దగ్గర నుంచి అన్ని పప్పు దినుసుల దగ్గర నుంచి మీరు ఏ పండిస్తున్నారు అవి పక్కనే అవసరం అవుతాయి. సపోజ్ మనం సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ప్రాంతంలో మినువులు పండిస్తారు. ఈరోజు ఏడు వేలు ఎనిమిది వేలు మధ్య ఉందండి మినువులు, నాణ్యమైన పాలిష్డ్ మినువులు. ఇదే మినప్పప్పు డీమార్ట్లోకి వెళితే నూట యాభై నూట అరవై ఉందండి. అంటే డీమార్ట్కి డబుల్ అయిపోయింది వెళ్ళేసరికి. అయితే రైతు దగ్గర ఇంతే ఉంది. మరి అదే రైతు ఆ రేటుకే నేను ఇచ్చేస్తాను అంటున్నాడు. అయితే వేసుకునేవాడు ఇంకో పది రూపాయలు నష్టం ఉంది, పోనీ తొంభై రూపాయలకి ఇచ్చినా ఎనభై రూపాయలు కిలో అయింది కదండి, క్వింటా ఎనిమిది వేలు అంటే తొంభై రూపాయలకి రైతు ఆనందంగా ఇస్తాడు. మనం తొంభై రూపాయలకి తీసుకెళ్ళి మరపట్టించడానికి, I mean బద్ద చేయడానికి ఎంత తీసుకుంటాడు? కిలోకి పది రూపాయలు తీసుకున్నా కానీ వంద రూపాయలు, అంటే మనకి అరవై రూపాయలు మిగిలింది. రైతు సంతోషంగా ఇంకో పది రూపాయలు ఎక్కువ తింటున్నాడు కదండి. ఇట్లాగా మీరు ఎవరైనా చేసుకుంటాను అనే రైతులు ఉంటే దయచేసి ఇక్కడికి వచ్చి నాతో కనెక్ట్ అవ్వండి, పర్సనల్గా మీ నెంబర్స్ ఇవ్వండి, మా టీం మీకు కాల్ చేస్తారు, పర్సనల్గా మీతో నేను ఇంటరాక్ట్ అవుతాను, మీరు చెప్పిన విషయాలన్నీ కూడా ఇదిగో ఇక్కడికి షేర్ చేసేస్తాను, అవసరమైతే మీతో లైవ్ పెడతాను, మిమ్మల్ని పరిచయం చేసేద్దామనే ఉద్దేశం. మీ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చి చక్కగా కొనుక్కుంటారు. తర్వాత తర్వాత మీరు ప్రాసెసింగ్ కూడా చేసుకోవచ్చు. చిన్న మిల్ లాంటిది మీరే పెట్టుకుంటే కారం, పప్పులు ఇలాంటివి చేసే ఉంటాయి కదండి, రవ్వలు మీరే చేసుకోవచ్చు స్వయంగా అని చెప్పడం నా ఉద్దేశం. సోషల్ మీడియాని ఈ రకంగా కూడా వాడుకుందాము, సోషల్ మీడియాని ఈ రకంగా కూడా వాడుకుందాము అనేది నా ఉద్దేశం. సో మరి మరి బండక్కి ఊరెళ్ళుంటారు, ఊళ్ళో చాలా విషయాలు అన్నీ నేర్చుకొని ఉంటారు. మరి కోడి పందాలు అవి వేసి ఏమైనా పోగొట్టుకుంటే కనుక దయచేసి అందులోంచి బయటకు వచ్చేసేయండి. ఇంకొకటి సొమ్ము ఇంకొకటి సొమ్ము ప్యాకెట్లు కానీ వగేరా అన్ని వాళ్ళు మనకు కావాలి, మనం పొందాలి అనేదే చాలా చాలా పెద్ద ప్రమాదకరమైన ఆలోచన అండి. దానివల్లే మనం అందరం కూడా నష్టపోతున్నాం. ఇంకా రేపటి నుంచి మళ్ళీ బెట్టింగ్లు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇందాక కూడా ఒక రీల్ చెప్పాను, నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీరు రెండున్నర కోట్లు పోగొట్టుకున్నాడండి. ముందు పెట్టుబడి పెట్టించాడు, వాడు ఒక ఐదు వేలు లాభం చూపించాడు, ఆహా అనుకొని ఇక మొత్తం ఉన్నదంతా ఊడ్చిపెట్టాడు. తర్వాత వెనక్కి తీసుకోవడానికి ఉండదు కదా, షేర్ మార్కెట్ అంటాడండి, చూపిస్తూ ఉంటాడు, అక్కడ యాప్లో చూపిస్తూ ఉంటాడు, డబ్బులు బయటికి రావు. డబ్బులు నేను తీసుకోవాలంటే కుదరదు అంటాడు, ఇంకా పెట్టుబడి పెడితే కుదురుద్ది అంటాడు. సరే పెడితే అప్పుడు అసలు కనపడ్డు, వాడు మాట్లాడు, ఫోన్ కూడా ఎత్తడు. ఈ విషయాలన్నీ మనకి తెలిసిందే, అయినా కానీ చెప్తున్నాను. సో మరి ఒకవేళ ఆ మైండ్ సెట్ ఉంటే అందులోంచి అంటే షార్ట్ టర్మ్లో సంపాదించేద్దాం, వెంట్రుకేసి కొండను లాగేద్దాం, ఇలాంటి ఆలోచనలు చాలామంది చేస్తున్నారు. వీటిలోంచి బయటకు వచ్చేస్తే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పడం నా ఉద్దేశం. ఇవండి ఈ వారానికి సంబంధించిన అన్ని విషయాలు మరి షేర్ చేశాను. కామెంట్లో దయచేసి మీ ఒపీనియన్ చెప్పండి. మీరు లైక్ చేస్తేనే ఇంకో పది మందికి ఈ విషయాలు వెళ్తాయి. అంటే వారం మొత్తం మాట్లాడుకున్న అన్ని విషయాలు డీటెయిల్డ్గా ఒకే వీడియోలో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు. మీరు కూడా మీ ఒపీనియన్ చెప్పండి, ఈ వీడియో మీద కామెంట్ చేయండి.